ప్రస్తుతం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ చెన్నైకి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఫెంగల్ తుఫాన్ కేంద్రీకృతమైంది. ఈ మధ్యాహ్నం తమిళనాడు, పుదుచ్చేరి తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. తీరం దాటే సమయంలో భారీగా ఈదురుగాలులు సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ సూచిస్తోంది. సముద్ర తీర ప్రాంతంలో అలలు అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో జాలర్లు వేటకు వెళ్లరాదని ముందుగానే హెచ్చరికలు చేసింది. సముద్రంలో బయటకు వెళ్లిన మత్స్యకారులను కూడా జిల్లా కలెక్టర్ సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. ప్రస్తుతం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ చెన్నైకి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఫెంగల్ తుఫాన్ కేంద్రీకృతమైంది. ఈ మధ్యాహ్నం తమిళనాడు, పుదుచ్చేరి తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. తీరం దాటే సమయంలో భారీగా ఈదురుగాలులు సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ సూచిస్తోంది. సముద్ర తీర ప్రాంతంలో అలలు అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో జాలర్లు వేటకు వెళ్లరాదని ముందుగానే హెచ్చరికలు చేసింది. సముద్రంలో బయటకు వెళ్లిన మత్స్యకారులను కూడా జిల్లా కలెక్టర్ సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు.